హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు స్పెషల్ వచ్చేసి vangi bath అండి. ఎంతో టేస్టీగా ఉండే vangi bath ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏందో, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు ఒక టీ స్పూను, ఒక ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి, ఇవి వచ్చి రెండు బిర్యానీ ఆకులండి, ఒక దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక పది పన్నెండు మిరియాలు, రెండు యాలకులు. వీటిని అన్ని దానిలను పొడి చేసుకోవాలా మనము. మళ్ళీ వేరేటివి మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ మనము స్టవ్ వెలిగించి నువ్వులు వేసుకోవాలండి. ఫస్ట్ నువ్వులు అన్నీ ఒకేసారి వేయించుకోవచ్చు. ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మిరియాలు, లవంగాలు, యాలుక, దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు. వీటిని అన్ని దానిలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని నువ్వులు చిటపట అనేంత వరకు మనము వీటిని వేపుకోవాలండి. vangi bath మనము మధ్యాహ్నం లంచ్ లేక కానీ నైట్ డిన్నర్ లేక కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. బాగుంటుంది. పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి. దీంట్లో ఇంకా ఏం కర్రీస్ అవసరం లేదు. ఓన్లీ ఆనియన్ రైతా వేసుకొని తినచ్చు. ఊరికే ప్లెయిన్గా అయినా తినచ్చండి, ఏం లేకోకుండా. ఇవి మిరియాలు, లవంగాలు ఇవన్నీ పడతాయి కదా, ఎండుమిర్చి, అందువల్ల దీనికి ఏం అవసరం లేదు. ఇంకా వీటిని మాడిపోకుండా బాగా దూరగా వేయించుకోండి. నువ్వులు చిటపటమని శబ్దం వస్తాయి కదా, అప్పటి వరకు వేయించుకోండి. నేను చెప్పే మసాలా వచ్చేసి ఒక హాఫ్ కిలో కంటే కొంచెం తక్కువ ఉంటుందండి రైసు. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది. నువ్వులు చిటపటమని శబ్దం వస్తున్నాయండి, వేగిపోయినాయి. మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పైన కొంచెం తక్కువ ఆయిల్ వేసుకొని మనం మినపప్పు శనగపప్పు పెట్టుకున్నాం కదా, వీటిని వేయించుకోవాలండి. ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూన్ అండి, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూను శనగపప్పు.
దీన్ని కూడా కొంచెం మంటను మీడియంలో నుంచి సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. కొంచెం వేగగానే ఇక్కడ నాలుగు ఎండుమిర్చి పెట్టుకున్నానండి. ఈ ఎండుమిర్చిని కూడా మనము వేయించుకోవాలి లైట్గా. ఇవి కూడా మంచి స్మెల్ వస్తుంటుందండి. బాగా వేగినాక స్టవ్ ఆపుకొని మనం వీటిని ఇప్పుడు ఇందాక వేయించుకునే వాళ్ళ వాటిని వీటిని రెండు దానిలను చల్లారబెట్టుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇట్లాంటి బాండి ఒకటి పెట్టుకోండి. నేను ఒక పావు కిలో వంకాయలు తీసి తీసుకొని ఇట్లా పొడవుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఇవి వంకాయలు అంతా నల్లగా కాకోకుండా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామని ఆయిల్ వేసుకున్నామండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మైన పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ మైన జీడిపప్పును వేయించి పక్కకు తీసుకుందామండి. ఇట్లే మొత్తం ఇందులోనే వేసి తిరువా తిరుమాత పెట్టుకోవచ్చు, కానీ అవి మెత్తగా అవుతాయేమో అని చెప్పి నేను పక్కన తీసి పెట్టుకుంటానండి. ఫస్ట్ వేయించుకొని వీటిని కొంచెం దోరగా వేయించుకుందాము పల్లీల్ని. మీరు ఆ మసాలా పొడి కూడా మీరు ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఒకరోజు ముందైనా మనం ఎక్కడికైనా త్వరగా వెళ్ళాలి, త్వరగా కావాలనుకున్నప్పుడు ఆ మసాలా పొడి ముందుగానే మనం వేసి పెట్టుకొని మిక్సీకి తర్వాత వీటిని తొందరగా చేసుకోవచ్చండి. అట్లయినా చేసుకోవచ్చు. పల్లీల్ని ఈ జీడిపప్పుల్ని రెండు వేయించుకున్నామండి. ఇవి కూడా దోరగా వేగిపోయినాయండి. ఇప్పుడు పప్పులేకి తీసుకుందాము. ఇది మొత్తం మనం కలుపుకున్నాక లాస్ట్లో వేసుకుందాము, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ముందే వేసుకున్నామంటే అవి మెత్తగా అయిపోతాయండి మనం అంతా రెడీ అయ్యేసరికి. ఇప్పుడు మనం పోపు వేసుకోవడానికి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, టీ స్పూన్ మైన జీలకర్ర అండి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క టీ స్పూన్ ఉంటాయి. ఇవి మనము పోపుకు వేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకోండి. ఇవి కాస్త వేగగానే నేను ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ కోసి, పెద్దదైతే ఒకటి సరిపోతుందండి, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త వేగేదానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాము.
అందులో మిరియాలు మనము ఎండుమిర్చి అందుకు వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది కదా, లవంగాలు అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ ఈ కారం పట్టదు కాబట్టి మనం నాలుగు మిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు కాస్త వేగగానే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలండి. మంటని మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు మనము ఈ వంకాయలకు సరిపడా ముందు కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్, ఇంకా కొంచెం దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోండి ఒక టీ స్పూన్ మైన. మర్చిపోయినానండి, ఇందాక ఆనియన్స్ వేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ మైన వేసుకోవాలి. మీరు అప్పుడప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఇందాకనే ఉదయమే దంచి పెట్టినా, నేను అది వేసుకుంటున్నా, మర్చిపోయినానండి. ఆనియన్స్ వేగేటప్పుడు వేసుకోవాలి ఇది. కొంచెం అల్లం వెల్లుల్లిని మధ్యలో ఇట్లా వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అట్లా కలుపుకుందాము. వంకాయలు కూడా మరీ ఎక్కువ మెత్తగా కాకూడదండి, మళ్ళీ రైస్ వేసి కలిపినప్పుడు అవి చెదిరిపోతాయి. అల్లం వెల్లుల్లి కూడా కొంచెం పచ్చివాసన పోయింది. మీరు మాత్రము ఆనియన్స్ వేసినాక కాసేపటికి అల్లం వెల్లుల్లి వేసుకోండి. ఇప్పుడు మనం వంకాయలన్నీ అన్ని దానిలను కలుపుకోవాలి. మీడియంలో పెట్టి మనము కలుపుకుందామండి. మీరు సాల్ట్ మాత్రం ఈ వంకాయలకు సరిపడా రైస్లో వేసింటాం కదండి. ఇది హాఫ్ కిలో ఉంటుందండి రైసు. ఇది రైస్ చేసి పెట్టి ప్లేట్లోకి తీసి పెట్టుకున్నా పొడి పొడిగా. ఈ వంకాయలు వచ్చేసి ఒక పావు కిలో ఉంటాయండి. కొద్దిసేపు తొందరగానే మగ్గుతాయిలేండి వంకాయలు, చాలా లేట్ ఏమి ఉండదు. కొంచెం వేగగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ సైజ్ అంతా నా చింతపండు గుజ్జున్న చింతపండును నానబెట్టి పెట్టుకున్నానండి. అది గుజ్జు తీసి పెట్టుకున్నా ఈ రైస్ లేక సరిపడా. మీరు సేమ్ ఇదే నేను నేను ఇప్పుడు ఒక హాఫ్ కిలో పైన తీసుకున్నా కదా రైసు, దానికి సరిపడా నేను చింతపండు తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు చింతపండు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి చూసుకొని. ఇప్పుడు కాస్త మగ్గినాయండి. ఇప్పుడు ఈ చింతగుజ్జును మనము చింతపండు రసాన్ని వేసేసుకోవాలి.
ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉంటుందండి చింతపండు. ఈ చింతగుజ్జును మనము ఈ వంకాయలలో కొంచెము బాగా మగ్గేంత వరకు ఉడికించుకుందాము. మూత పెట్టేసి కాస్త ఉడికించుకుందామండి. మంటను కొంచెం మీడియం కంటే ఇంకా తక్కువలోనే పెట్టుకోండి. ఇప్పుడు మనము నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా మసాలాకి, ఈ వీటిని అన్ని దానిలను మిక్సీకి వేసుకొని వస్తానండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వంకాయలు కూడా మగ్గినాయండి. పూర్తిగా ఉడకద్దండి, కొంచెం మగ్గితే చాలు. మళ్ళీ మనం రైస్ వేసి కలిపినప్పుడు వంకాయలు అంతా మొత్తము ఇదే అయిపోతాయి, కనిపించకోకుండా. ఇప్పుడు మనము ముందుగా మనం మసాలా పౌడర్ వేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఈ ఫ్లేవరే చాలా బాగుంటుందండి మసాలా పొడి. మనము మళ్ళీ ఈ మసాలాలో కూడా కొద్దిసేపు మగ్గించుకోవాలి కాబట్టి మనం కాసేపు ఇట్లా కలుపుకొని మళ్ళీ వంకాయలు అన్నీ చెదిరిపోతాయి. ఇప్పుడు మనం కాసేపు ఈ మసాలాను మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మసాలాలంతా బాగా పట్టినాయి. మనము ఇప్పుడు రైస్ వేసుకుందాం ఇందులో. అన్నాన్ని మాత్రం పొడి పొడిగా చేసుకోండి, మెత్తగా ఉంటే బాగుండదు. ఇప్పుడు మనం చిన్నగా వంకాయలు బాగా ఉడికింటాయి కదా, అది ఎంత మెత్తగా కాకోకుండా కొంచెం నీట్గా బాగా కలుపుకుందాము. చూడండి, ఇప్పుడంతా నీట్గా కలిపినాను. ఇప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని ముందుగా మనము జీడిపప్పులు పల్లీలు వే వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే మనకి బాగా అవి మనము నములుతా అంటే మధ్యలో తగులుతా బాగుంటాయి. ముందే వేసేసుకుంటే మెత్తగా అయిపోతాయి, అందుకు నేను ముందు తీసి పెట్టిన. ఇప్పుడు బాగా కలుపుకొని మీరు టేస్ట్ చూడండి. సాల్ట్ సరిపోకుంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, చూద్దాము. సాల్ట్ కొంచెం తక్కువ ఉందండి, మిగతా అదంతా బాగా సరిపోయింది పులుపు, అందుకు సాల్ట్ వేసుకుంటున్నా కొంచెము. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. కొంచెం రైస్ వేడి కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, రెడీ అయింది vangi bath. వేడి వేడి vangi bath ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి. ఇది మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. కర్ణాటక స్టైల్ vangi bath రెడీ అయిందండి. ఇది మనము ఆనియన్ రైతాతో తింటే సూపర్గా ఉంటుందండి. ఆనియన్ రైతా చేశాను.
ఎంతో టేస్టీగా ఉండే vangi bath Karnataka style vangi bath ready అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి నేను చెప్పిన విధంగా. ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు కూడా నేను చెప్పిన కొలతల ప్రకారమే మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.